ఇంకా పేడలో ఉంది. తొమ్మిది. మామిడి అరటికాయలు తినలేదా?
నమస్కారం నమస్కారం. నేను కొండేటి కండి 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 గ్రామ పంచాయతీలోని యల్లంపల్లి గ్రామంలో ఉండు దోనుముడి గ్రామంలో ఉండు డి మోహన్ రెడ్డి. నేను మాకు ఏనుగులు బెడద ఎక్కువైపోయినది. పంట నష్టం చాలా జరుగుతూ ఉంది. మామిడి తోట అయితే కానీ, అరటి చెట్లు అయితేనే కానీ, గ్యాస్ గడ్డి అయితే కానీ ఎక్కువ నష్టం జరుగుతుంది. ప్రతి ఒక్క నెలకు ఒకసారి జరుగుతుంది. ఇంత మునిపే మేము అటవీ శాఖ అధికారులకు మేము అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ మాకేమి స్పందించి మాకేమి నష్టపరిహారం కూడా ఇవ్వడం లేదు. దయచేసి మాకు ఏదైనా చూసి అనుగ్రహించండి.
నమస్కారం సార్, మాది కొండ్రెడ్డికండ్రిగ పంచాయతీ. మా గ్రామంలో నెలకు ఒకసారి రెండు సార్లు వచ్చి వచ్చి చేస్తుండే పంటల్ని ధ్వంసం చేసుకుంటా పొడుస్తున్నాయి. ఇంతకుముందు కూడా ఫలిత ఫలితం ఇదే చేస్తున్నాయి. అంతకు మించి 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 తప్పు ఉండే పంటను కాపాడుకునేదానికి రాత్రికి వచ్చేదానికి భయము. రాత్రిలో మెగాలు, అడవి పందులు పో ఆ అడవి పందులు కావులు కాసుకుంటున్నాం. దానికి కావులు కాసుకునేదానికి భయం. ఇవి తొక్కిందంతా తొక్కేసి పొడుస్తూ ఉంటే మిగతాది ఎంతో కొంచెం గొప్ప జారిపిండే దానికి కావులు కాసుకునేదానికి రేయొచ్చేదానికి భయం. అందుకు ఇంతకుముందు ఇదే మాదిరి ఘోరంగా తొక్కేస్తే అప్లై చేసుకున్నాం. ఎర్ర దాని గురించి కూడా ఏమీ మాకు అందలేదు. ఇప్పుడైనా మీరు కనికరించి ఈ చేసుండే పంటలు మీరే చూడండి, ఇది నాశనం చేస్తున్నాయి. రాత్రిలో రావాలంటే భయము, తరవాలంటే ఒకరినిద్దరిని చంపేసి కూడా ఉన్నాయి. అందువల్ల చాలా నష్టపడి పొడుస్తున్నాము. అందుకు గ్రామంలో దయచేసి గవర్నమెంట్ వాళ్ళు గట్టిగా చర్య తీసుకొని ఈ ఏనుగుల్ని సంరక్షించేట్టుగా మీరు గట్టి చర్య తీసుకొని మా మా రైతులను కాపాడతారని మనవి చేసుకుంటున్నాము. ఆ కొద్దిగా గొప్ప మిగిలిన దానికి రాత్రిలో వచ్చి కావులుగా ఇంకా అడవి పందులు తినేస్తున్నాయి. దాన్ని కావులు కాసుకోవాలంటే మేము పోవాలా, మేము పోవాలంటే అవి చంపేస్తాయని భయం. ఇట్లా పొడుస్తున్నాయి, ఇవి నాశనం చేస్తున్నాయి. రైతే బతకలేకుండా పొడుస్తున్నాము. దయచేసి మాకుండే ఈ మా అడవి ప్రాంతంలో ఉండే వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.